నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 36వ శ్లోకం, 37వ శ్లోకం చదువుతాను. మొదట 36వ శ్లోకం చదువుతాను. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళితపార్శ్వం పరచితా. యమారాధ్యన్ భక్త్వా రవిశశి శుచీ నామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోకభువనే. రెండోసారి కూడా చదువుతాను. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళితపార్శ్వం పరచితా. యమారాధ్యన్ భక్త్వా రవిశశి శుచీ నామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోకభువనే. చివరిగా మూడవసారి కూడా చదువుతాను. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళితపార్శ్వం పరచితా. యమారాధ్యన్ భక్త్వా రవిశశి శుచీ నామ విషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోకభువనే. ఈ శ్లోకం అర్థం చూద్దాము. తల్లి, నిన్ను భక్తితో ఆరాధించిన వారు కోటి సూర్యచంద్రుల ప్రకాశము గల ఆజ్ఞాచక్రమందు నిన్ను దర్శించగలరు. ఆ తరువాత సాధకుడైన భక్తుడు సహస్రారములో నీ పాదాలను చేరగలడు అని దీని అర్థం. ఇంకా ఈ 36వ శ్లోకం మనం ఇంకా డీప్గా వెళ్తే దీనివల్ల మనకి రోగశాంతికి రవిమంత్ర యంత్రములను మంత్రశాస్త్రంలో చెప్పారు. ఎర్రని కమలముపై ఆసీనుడైయున్న సూర్యుని ధ్యానించాలి. వరద అభయ హస్తాలతో పద్మము కమలము ధరించిన చతుర్భుజములతో మెరిసే కుండలాలతో హరికేయూర కంకణములను ధరించిన భగవంతుణ్ణి ధ్యానించాలి. సూర్యమంత్రాన్ని 1,00,000 సార్లు జపించి హోమం చేయాలి. ఈ విధంగా విధిగా చేసిన సాధకుని చేతిలో మంత్రించిన జలము ఇవ్వడం వల్ల అమృతమై ఆరోగ్యవంతుడవుతాడు. భూమధ్యనుందున్న ద్విదళ పద్మమునకు ఆజ్ఞాచక్రమని పేరు. ఆజ్ఞాచక్రమును సాధించిన వానికి శ్రీదేవి జ్ఞానము కలుగుతుంది. విష్ణుగ్రంథిని భేదించి ఊర్ధ్వగమనము చేరబోయే వారికి ఆజ్ఞాచక్రము దారి నిర్దేశిస్తుంది. లలితా సహస్రనామాలలో ఆజ్ఞాచక్రాంతరాలస్థ ఆజ్ఞాచక్రాంతబ్ద నిలయ అని శ్లాఘించబడింది. నిన్ను సేవించువాడు సూర్యచంద్రాది వహనులకు కూడా చొరరాని దివ్య తేజోమయమైన లోకములోనున్న నీ సాయుధ్యమును పొందగలడమ్మా. అటువంటి వానికి నేను వందనాలర్పిస్తాను అని ఆదిశంకరాచార్యులు వారు చెప్తున్నారు. ఇప్పుడు మనం 37వ శ్లోకం చూద్దాము. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవి మపి శివ సమాన వ్యవసితాం యయౌ కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే విదూం తాం తర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. రెండోసారి కూడా చూద్దాము.
విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవి మపి శివ సమానవ్యవసితాం. యయౌ కాంత్యాయాంత్యా శశికిరణ సారూప్య సరణే విధూం తాం తర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. చివరగా మూడోసారి కూడా చూద్దాము. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవి మపి శివ సమానవ్యవసితాం. యయౌ కాంత్యాయాంత్యా శశికిరణ సారూప్య సరణే విధూం తాం తర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. ఇప్పుడు 37వ శ్లోకం అర్థం. తల్లి, విశుద్ధ చక్రములో స్ఫటికము వలె నిర్మలము అయిన ఆకాశతత్వానికి ఆధారభూతమైన నిన్ను సేవించేవారు ధన్యులు. అచ్చట దేవతలు ఓమేశ్వరుడు, ఓమేశ్వరి దర్శనం ఇస్తారు. లలితానామాలలో విశుద్ధి చక్ర నిలయ, రక్తవర్ణ త్రిలోచన అని వర్ణన చేయబడింది. ఇంకా ఈ శ్లోకం ఇంకా లోతుగా చూసుకుంటే, వెన్నెల స్నానం వల్ల చకోరము సంతుష్టాంతరంగమైనట్లు శివాశివుల ఆరాధన అనే కాంతిపుంజం చేత సాధకుడనే చకోరము సంతుష్టి పొందును. ఆ వెన్నెల చేత అజ్ఞానము నశించి సాధకుడు మహాజ్ఞాని కాగలడు. స్కందపురాణములో పరమశివుడు తన అర్ధాంగితో త్వామాశ్రిత మహాభాగే ప్రాప్తువంత్యచ్చిరేణ మాం కేవలం ద్వా మనదృత్య మాంభజంతో విచేతనా నార్హంతి మయ సాయుజ్యం బ్రహ్మకల్పసే తైరపి అని సెలవిచ్చాడు. శివుడు వినాదేవిని మాత్రమే పూజించినా, దేవే వినా శివుని మాత్రమే పూజించినా శివ సాయుజ్యం దొరకదు అని అర్థము.
ఈరోజు నేను దేవీ దేవతల వాహనాలు ఏమిటో చెప్తాను. వినాయకుని వాహనము ఎలుక, శివుని వాహనము నంది, ఆంజనేయ స్వామి వాహనము ఒంటె, అయ్యప్ప స్వామి వాహనము పులి, సరస్వతి అమ్మవారి వాహనము హంస, లక్ష్మీ అమ్మవారి వాహనము గుడ్లగూబ, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వాహనము గరుత్మంతుడు అంటే గరుడ పక్షి, కుమారస్వామివారి వాహనము నెమలి, శనేశ్వరుని వాహనము కాకి, అగ్నిదేవుని వాహనము గొర్రె, గంగాదేవి వాహనము మొసలి, యమునాదేవి నదీ వాహనము తాబేలు. నా ఈ శ్లోకములు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకి కూడా నా వీడియోని పంపిస్తారని అనుకుంటున్నాను. వాళ్ళని కూడా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ బటన్ నొక్కితే నా వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. నమస్తే.